సమ్మర్లో అందరికీ కూడా చల్లగా తాగాలి, చల్లగా ఏమైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. కానీ కూల్ డ్రింక్స్ అయితే చాలామంది ఇష్టంగా తాగుతారు. అందరికీ తెలుసు కూల్ డ్రింక్స్లో చాలా ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి, హై షుగర్స్ ఉంటాయని. కానీ చిన్నపిల్లలకి ఎందుకు అవే నచ్చుతూ ఉంటాయి, పెద్దవాళ్ళతో సహా. కానీ అలాంటివి ఏమీ కాకుండా ఇంట్లోనే కూల్ డ్రింక్స్ కన్నా కొంచెం ఘాటు తక్కువగా, లెమన్ వాటర్ కన్నా ఇంకా కొంచెం టేస్టీగా ఘాటుగా చేసుకోవాలంటే ఈ lemon mujito recipe అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం చేసుకున్నా సరే 99.9% ఇది పర్ఫెక్ట్గా కుదురుతుంది, అంత బాగుంటుంది ఈ డ్రింక్ అయితే. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. హలో అందరికీ, ఈరోజు నా వీడియో వచ్చేసి lemon mujito recipe అండి. దీనికోసం అయితే కాస్త మంచిగా పండిన నిమ్మపండుని తీసుకోవాలి. అలా అని చెప్పేసి నిమ్మకాయ బాగా పసుపుగా పండొద్దండి, పసుపు పచ్చగా ఉంటేనే ఈ ముజితోకి మంచి టేస్ట్ వస్తుంది. అలా అని చెప్పి పచ్చిది తీసుకుంటే పచ్చిది కొంచెం చేదు వాసన వచ్చేస్తుంది. ఈ కలర్లో పసుపు పచ్చని రంగు వస్తేనే అది కరెక్ట్గా మనకి ఈ జ్యూస్కి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను ఇక్కడ వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా 2-3 ముక్కలు సన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలండి, సన్న స్లైసెస్ ముక్కల్లాగా. ఆ తర్వాత ఈ నిమ్మకాయని చిన్న చిన్న మన క్యూబ్స్ ఎలా కట్ చేసుకుంటామో 4 ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటేనే mujitho మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక నిమ్మకాయ కనీసం 10-15 వరకు మంచిగా ఉన్న మింట్ లీవ్స్ అండి, పుదీనా ఆకులు, ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులు, కొంచెం ఇలా పెద్దగా ఉన్న పుదీనా ఆకులు మంచి స్మెల్ ఉంటుంది. ఈ విధంగా మంచి వాష్ చేసుకున్న ఈ పుదీనా ఆకులు మనకి అవసరం పడతాయి. నెక్స్ట్ వచ్చేసి అయితే మీరు తినే అంటే మీరు తాగే టేస్ట్ బట్టి, మీరు తినే స్వీట్ని బట్టి కాస్తంత షుగర్ యాడ్ చేసుకోవాలి. కాబట్టి షుగరు దీనిలోకి ఎలాంటి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవద్దు. మింట్, అలానే షుగరు, అలానే ఒక నిమ్మకాయ. దాని తర్వాత చపాతీ కర్ర ఉంటుంది కదా, నా దగ్గర అయితే స్టీల్ది ఒకటి ఉంది, అలానే వుడ్ది అందరి ఇంట్లో ఉంటుంది సహజంగా అయితే. మీ దగ్గర స్టీల్ లేకపోతే వుడ్దైనా సరే ఆ వుడ్ని మనకి ఆ చివర అంచు ఉంది కదా, ఆ ప్లేస్ని ఎక్కడా కూడా కొంచెం కూడా జిడ్డు లేకుండా, చపాతీ పిండి ఏం లేకుండా మంచి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఐటమ్స్ మొత్తానికి మెయిన్ ఐటమ్ అయితే అదేనండి. ఒక మంచి గాజు గ్లాసుని తీసుకుని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు, అలానే కాస్తంత పుదీనా ఆకులు, అలానే మీరు తాగే ఆ స్వీట్ని బట్టి కాస్తంత షుగర్ యాడ్ చేసుకుని ఆ చపాతీ కర్రతో అంటే ఇట్లా గట్టిగా గట్టిగా అనాలండి. అది ఎలా అంటే ఆకులు కాకోకుండా నిమ్మకాయలో ఉన్న జ్యూస్ మొత్తము కిందకు దిగే వరకు అనుకోవాలి. అలా అని చెప్పేసి మనం గట్టిగా ఒత్తినట్లయితే ఆ గ్లాస్ పగిలిపోతుంది. అందుకని కొంచెం గట్టిగా ఉన్న గ్లాస్ తీసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఆ చేదు వాసన వచ్చినా కూడా బాగుంటుందండి. అది ఎక్స్ట్రా దానిలో చేదు వస్తుంది కదా అనుకోవద్దు, ఆ చేదే ఇంకా ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది ఈ జ్యూస్కి అయితే. ఈ విధంగా షుగరు, మింటు అలా అని చెప్పేసి పేస్ట్లా కాదండి, జస్ట్ దానిలో ఉన్న నిమ్మకాయ జ్యూస్ మొత్తం దిగే వరకు మాత్రమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక 4 కానీ 3 కానీ ఐస్ క్యూబ్స్ అండి.
ఆ తర్వాత సోడా, మీకు నచ్చిన బ్రాండ్ బట్టి దీనిలోకి సోడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సోడాని యాడ్ చేసుకుంటే కింద నుంచి బుడగలు వచ్చి అసలు భలే అంటే చాలా చాలా బాగుంటుంది. ఐస్ క్యూబ్స్ మాత్రము ఒక 3-4 కన్నా ఎక్కువ మాత్రం అసలు వేసుకోవద్దు. అవి మొత్తం కరిగిన తర్వాత అవి కూడా వాటర్ అయిపోతాయి కదా. ఈ వాటర్ ఈ సోడా మిక్స్ అయితే అది కొంచెం వాటర్ టేస్ట్ వచ్చేస్తుంది. ఐస్ క్యూబ్స్ తక్కువ యాడ్ చేసుకుని సోడా ఎక్కువ యాడ్ చేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. మీరు ప్లెయిన్గా తాగే లెమన్ వాటర్ కన్నా సరే ఇది 10 టైమ్స్ చాలా బాగుంటుంది. కూల్ డ్రింక్తో పోటీ పడే కూల్ డ్రింక్ ఏమైనా ఉందా అంటే ఇదే అనే చెప్తాను నేనైతే, అంత బాగుంటుంది. మీ పిల్లలకి బయట ఎక్కడ కొనే పని లేకుండా ఈ విధంగా మీరు చేసి పెట్టారంటే అసలు కూల్ డ్రింక్స్ అనే మాట ఎత్తనే ఎత్తరండి, అంత చాలా బాగుంటుంది. కాస్త పెద్దగా ఉన్న లెమన్ అయితే 2 గ్లాసుల వరకు ముజితోకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. మింట్ అయితే ఒక్కొక్క గ్లాస్కి అయితే ఒక కనీసం 15 లీవ్స్ కరెక్ట్గా సరిపోతాయి. షుగర్ అయితే మీరు తాగే టేస్ట్ని బట్టి మాత్రమే. ఇంకా చూసారు కదా, ఈ mujitho పక్కన పెట్టుకుని సండేస్ టైంలో చికెన్ కర్రీ కానీ లేకపోతే బిర్యానీ తింటా ఈ ఒక్కొక్క సిప్పు తాగితే ఉంటుందండి. అబ్బా ఏమన్నా ఉంటుందా, చాలా చాలా బాగుంటుంది. మీరు ఈ mujitho కనుక చేసుకుంటే అస్సలు మీరు కూల్ డ్రింక్ జోలికి అస్సలు పోనే పోరండి, అంత మంచి కుదురుతుంది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా ఈ రెసిపీ అయిపోయిందో. కూల్ డ్రింక్స్ని మైమరిపించేది ఏమన్నా ఉందంటే నేనైతే కంపల్సరీ lemon mujito అనే చెప్తాను, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మంచిగంటే చాలా మంచిగా కుదురుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for the watching. Thank you.